Welcome to P V R news. మహాశివరాత్రి సందర్భంగా మాచర్ల ఆర్టీసీ డిపోకు ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఆదాయం సమకూరినట్లు డిపో మేనేజర్ బత్తుల వీరస్వామి తెలిపారు. ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సత్రశాల, శ్రీశైలం దైవ పుణ్యక్షేత్రాలకు ముప్పై ఆరు బస్సులు నడిపినట్లు వివరించారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం లక్ష రూపాయల వరకు ఆర్టీసీ డిపోకు ఆదాయం వచ్చినట్లు డిపో మేనేజర్ బత్తుల వీరస్వామి పేర్కొన్నారు. ఆర్టీసీ డిపో ఆదాయం పెంచేందుకు కృషి చేసిన సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు వీరాస్వామి, మాచర్ల ఆర్టీసీ డిపో మేనేజర్. నేను గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఈ డిపోలో డిపో మేనేజర్గా చేస్తున్నాను. ఈ సంవత్సరం పదిహేను, పదహారు తారీఖుల్లో శివరాత్రి సందర్భంగా సత్రశాలకు, దైదకు మరియు శ్రీశైలంకు బస్సు, స్పెషల్ బస్సులు తిప్పడం జరిగింది. సత్రశాలకు ఇరవై ఏడు, దైదాకు మూడు, అట్నే శ్రీశైలం ఆరు, మొత్తం ముప్పై ఆరు బస్సులు ఈ సంవత్సరం తిరగడం జరిగింది. ముప్పై ఆరు బస్సులకు గాను ఎనిమిది లక్షల పదమూడు వేలు ఆదాయం వచ్చింది. ఒక కిలోమీటర్కి ఎనభై ఒక రూపాయి ఎనభై ఒక పైసలు వచ్చింది. అలాగే ఆక్యుపెన్సీ రేషియో నూట నలభై రెండు వచ్చింది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఎర్నింగ్స్ దాదాపుగా లక్ష రూపాయలు పెరిగాయి. ఓఆర్ కూడా లాస్ట్ ఇయర్ నూట మూడు వస్తే ఈ సంవత్సరం నూట నలభై రెండు వచ్చింది. ఈపీకే లాస్ట్ ఇయర్ యాభై ఏడు అరవై ఆరు పైసలు ఉంటే ఈ సంవత్సరం ఎనభై ఒకటి ఎనభై ఒకటి వచ్చింది. మా స్టాఫ్ అందరూ కూడా కష్టం కష్టపడి అందరూ మూకుముడిగా పనిచేయడం వలన ఈ ఆదాయం తీసుకురావడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విషయము మన పత్రికా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాను.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.